Bang bang bangkok అంటూ థాయ్ అందాలను చూస్తూ కేరింతలు కొట్టాలనుందా? అయితే సిద్ధమైపోండి. bangkok పర్యటించేందుకు ఏ సీజన్ అయినా బాగానే ఉంటుంది. అయితే సమ్మర్లో మాత్రం పర్యాటకుల తాకిడి తక్కువగా ఉంటుంది. దీంతో india, thailand మధ్య సేవలందించే విమానయాన సంస్థలు టికెట్ ధరల్లో రాయితీలు ప్రకటిస్తాయి. విశాఖ, హైదరాబాద్ల నుంచి thailand వెళ్లేందుకు విమానాలు అందుబాటులో ఉన్నాయి. మే, జూన్ నెలల సమయంలో ఈ ప్రాంతాలకు వెళ్లే విమానాల ధరలు కాస్త తగ్గుముఖం పడతాయి. ఖర్చుల పరంగా చూసుకున్న bangkok అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఒక థాయ్ బర్ట్కు భారత కరెన్సీకి ₹1 మాత్రమే వ్యత్యాసం ఉంటుంది. సో బిందాస్ గా ఖర్చు పెట్టొచ్చు. bangkok లో భక్తి, రక్తి రెండూ ఉంటాయి. ముందుగా భక్తి గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఎర్వాన్ ష్రైన్ గా పిలిచే బ్రహ్మ దేవాలయాన్ని తప్పకుండా సందర్శించాల్సిన ప్రాంతం. bangkok లో బ్రహ్మ దేవాలయం అంటే ఆశ్చర్యాన్ని కలిగించే విషయమే. స్వయంగా థాయ్ ప్రజలే బ్రహ్మకు ప్రత్యేక ఆలయం కట్టడంతో పాటు నిత్యం పూజలు అందిస్తారు. ఈ ఆలయ సమీపంలో లక్ష్మి, ఇంద్రుడు, నారాయణుడు, వినాయకుడు, త్రిమూర్తుల విగ్రహాలు కూడా ప్రతిష్ఠించారు. ఈ ఆలయ విశేషాలను మరో కథనంలో తెలుసుకుందాం. ఇక bangkok లో పటయా సిటీ తప్పకుండా సందర్శించాల్సిన ప్రాంతం. తెల్లని ఇసుక తిన్నెల బీచ్ లో ఓసారి దిగారంటే చాలు, సమయమే తెలీదు. ఇంకా ఇక్కడ వాటర్ స్పోర్ట్స్, అడ్వెంచర్స్ కూడా లభిస్తాయి. ఏనుగు సవారీ, ఏనుగుల విన్యాసాలు, థాయ్ సాంప్రదాయ వంటకాలు, డాన్సులు, పోరాటాలు ఒక్కటేంటి ఇంకా చాలా ప్రత్యేకతలను మనం ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఎర్వాన్ వాటర్ ఫాల్ ప్రాంతాన్ని చూడకుండా మాత్రం bangkok టూర్ను పూర్తి చేయొద్దు. bangkok లో నైట్ లైఫ్. ఇక్కడ థాయ్ మసాజ్ కు పెట్టింది పేరు. కేవలం మసాజే కాదు, అంతకు మించి చాలానే దొరుకుతాయి. అందుకే ఇక్కడికొచ్చే పర్యాటకుల్లో అత్యధికులు భూమ్ భూమ్ జపం చేస్తుంటారు. ఇంతకీ భూమ్ భూమ్ అంటే ఏంటో చెప్పలేదు కాదు, మసాజ్ విత్ సెక్స్. అయితే ఇక్కడ అది లీగల్ కాదు. పర్యాటకులంతా కేవలం సెక్స్ కోసమే thailand వస్తారనే ప్రచారాన్ని అక్కడి ప్రభుత్వం వ్యతిరేకిస్తోంది. దీంతో నిబంధనలను కఠినతరం చేస్తోంది.